Welcome to Global Voice. ముందుగా హెడ్లైన్స్. సాగర్లో ఘనంగా కుందూరు జానారెడ్డి పుట్టినరోజు వేడుకలు. మాజీ మంత్రి ప్రియతమ నేత కుందూరు జానారెడ్డి జన్మదిన వేడుకలు గురువారం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఆయన నివాసంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం నాగార్జున సాగర్లోని ప్రభుత్వ కమలా నెహ్రూ ఆసుపత్రిలోని రోగులకు, సిబ్బందికి కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో అనుముల మండలం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తుమ్మలపల్లి శేఖర్ రెడ్డి, ఓబీసీ నియోజకవర్గం అధ్యక్షులు ఉంగరాల శ్రీను, నందికొండ మున్సిపాలిటీ మాజీ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి, నల్గొండ జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు సల్లా హనుమంతరెడ్డి, నాగార్జునసాగర్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు Pagadala Nagaraju, Nandikonda municipality working president Tummalapalli Rangareddy, Nandikonda Congress party town general secretary Balaji Naik, Anumula మండలం block Congress social media coordinator Sheikh Kasim, Nandikonda municipality యువజన కాంగ్రెస్ సెక్రటరీ ఏరబోయిన సురేష్, కోటేశ్వరరావు, సుమన్, భాను, రోషన్, జావిద్, గణేష్, నిర్మల జాని, జానకి, నాగేంద్ర, కారంపూడి శివ, ధనుష్, సంయుత్, విజయ్ నాయకులు పాల్గొన్నారు.
తిరుగుతానన్న శంకరన్న, ఏ రండి, ఇటు రండి అమ్మా.
రైట్.
సురేష్ అంకుల్తో ఒక ఫోటో కొట్టు జర.
One minute, one minute. ఓకేనా? వచ్చిందా అయినది జావేద్ తింటావు కదా? అబ్బా,
ఓకే, పెట్టండి.
జానకి అంటారు ఇందాక వచ్చింది.
అవి
ఆ,
ఓకే.
నారాయణ బాబా అప్డేట్ వద్దా?
Okay, right right okay, right right. చూడలే. ఓకే, రైట్ చేయండి.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ సిఎల్పి నాయకులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు పూజ్యులు కుందూరు జానారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పెద్ద ఊర మండల హెడ్ క్వార్టర్లో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు నాగార్జున సాగర్ హిల్ కాలనీలో జానారెడ్డి గారి నివాసంలో భారీ ఎత్తున కేక్ కటింగ్ సంబరాలు అయిపోయినాయి. ఇప్పుడు నాగార్జున సాగర్ హాస్పిటల్, కమలా నెహ్రూ హాస్పిటల్కి వెళ్తున్నాం. అక్కడ రోగుల్ని పరామర్శించి అక్కడ ఈ యొక్క బర్త్డే సందర్భంగా అక్కడ ఉన్నటువంటి రోగులకి పండ్లు, బ్రెడ్ అవన్నీ పంచడం జరుగుతుంది. ముఖ్యంగా జానారెడ్డి గారు ఈ తెలంగాణకే దిక్సూచి. ఆయన ఇంకా కూడా వంద సంవత్సరాలు ఇట్లనే ఉండి తెలంగాణకి అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి మాన్యులు రేవంత్ రెడ్డి గారికి అమోఘమైనటువంటి సలహాలు ఇస్తూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పరిపాలన, రాహుల్ గాంధీ గారి యొక్క యాత్రలు, ఈ పేదవాళ్ళ పేదలకు, బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనే దాని మీద దిశానిర్దేశంతో పెద్దలు జానారెడ్డి గారి యొక్క ఆలోచనలు అమోఘమైనవి. కాబట్టి భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొకసారి గురువు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం మీ ద్వారా.
పెద్దలు జానారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా గురువుగారు, మా దైవం, మా అందరికీ పెద్దలు జానారెడ్డి గారు పుట్టిన సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి కమలా నెహ్రూ హాస్పిటల్లో రోగులకు పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఆయన చిరకాలం ఇట్లే ఆరోగ్యంతో మా అందరికీ సాయం చేసుకుంటా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌరవనీయులు జానారెడ్డి గారి పెద్దలు, మరి మరి ఎప్పటి నుంచో మేము ముప్పై సంవత్సరాల నుంచి సార్ ఎమ్మటే ఉంటున్నాము. ఆయన మాకు ఉద్యోగం, అందరికీ కార్యకర్తలందరికీ ఉద్యోగం ఇప్పించారు, జీవనోపాధి కల్పించారు. మరి వారి పుట్టినరోజు శుభ సందర్భంగా మేమంతా ఈరోజు హాస్పిటల్లో పళ్ళు పంచిపెట్టడం జరుగుతుంది. ఆయన చిరకాలం ఇట్లాగే క్షేమంగా ఆయురారోగ్యం ఉండాలని కోరుకుంటూ thank you. మిత్రులందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఆయన ఇంకా పెద్ద పదవులతోనే ఉండాలని మా కార్యకర్తలు కోరుకుంటున్నారు.